ఏ బేచారా సర్ ది మోయూ బిట్వీన్ తనిరా సర్ 72 తనిరా వాళ్ళకి మన్నిస్తున్నా సర్ వాళ్ళు మన ఊర్లోకి వచ్చారు ఏడు इंटरनेशनलोर यूर हेविंगापर हेवि

ఎంత మందిని అడాప్ట్ చేసుకున్నారు మీరు నేను వెంకటగిరిలో ఫైవ్ హండ్రెడ్ ఆర్టిసన్స్ అడాప్ట్ చేసుకుంటాం దానిలో యాభై మందికి ఎంటర్ప్రైనర్ చేశాను యాభై మంది లాస్ట్ త్రీ ఇయర్స్ ట్వంటీ క్లౌస్ బిజినెస్ వాళ్ళు సొంతగా చేసుకుంటారు ఐదు వందల మంది కలిసి మన రోజు కాలా ఈ సంవత్సరం నుంచి వాట్ ఈస్ అవర్ గోల్ అల్టిమేట్లీనర్ ఎంత మందిని చేయగలుగుతాం ఇయర్ బై ఇయర్ ఇయర్ బై ఇయర్ వచ్చేటప్పటికి ఎవ్రీ ఇయర్ థౌజండ్ మెంబర్స్ ఇచ్చేది ఎవ్రీ ఇయర్ కవర్ మ్యాక్సిమం యూ కెనాట్ ఎన్యాన్స్ ద బ్యాండ్ విట్ అండ్ విట్ దాన్స్ చే నెంబర్ పెంచడానికి టూ